హలో అండి, ఇది వచ్చి Sunday vlog. ముందే పెడదాం అనుకున్నా, కానీ 4 నిమిషాలు వీడియో ఎవరు చూస్తారలా అన్నట్టు పెట్టలేదు. కొద్దిగా తీసిన నేను పనంతా చేసుకుంటా వీడియోలు తీయాలంటే నాకు కుదరలేదు, అందుకే ఎందుకులే అనుకున్నాను. కాకపోతే ఎప్పుడు నైట్లు వేసుకునే వీడియోలే కదా, నేను ఎప్పుడు చీర కట్టుకుని కొన్ని కొన్ని వీడియోలకు తీసినా కదా, ఇంక నేను చూసుకోవడానికైనా ఉంటుంది అన్నట్టు పెడుతున్న వీడియో.
హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా అండి. ఈరోజైతే మన ఛానల్ కొత్త చూసిన సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు అమ్మ దగ్గరికి అయితే పోతున్నా. నేను లేచి పొద్దున్న గబగబా పలావ్ చేసిన, బగారా రైస్ కొద్దిగా chicken వేసి వండిన. అవన్నీ వీడియో తీయలేదులేండి. chicken కర్రీ కొంచెం గ్రేవీలా పెట్టిన. ఆ వీడియోలు తీసుకుంటా ఉంటే మనకి పని కాదు, పొద్దున్నే వెళ్ళిపోవాలా, లేకుంటే మటుకు అమ్మాయిని వదిలేటానికి నేను వెళ్ళలేను. మళ్ళా కొంచెం సేపు కూడా కూర్చొని మాట్లాడడానికి ఉండదని గబగబా అయితే పొద్దున్నేసి chicken biryani కర్రీ అయితే చేసేసిన. కొద్దిగా అన్నం అయితే చల్లారుతుంది కదా అన్నట్టు అన్నం అయితే ఇదిగో పెద్ద బేషన్లు వేసేసిన, మంచిగా ఆరుతుంది కదా. కొంచెం chicken వేసి వండినా అనమాట. దమ్ biryani చేద్దాం అనుకున్నా కానీ అది అంత తినబుద్ధి కాదు, ఎట్లయినా ఈ మామూలు ఈ పలావ్ తిన్నట్టు అది తినబుద్ధి కాదని నా మామూలుగా దీంట్లో వేసి వండేసిన అన్నంలోనే. చాలా మంది దోస్తున్నారు, మమ్మీ నువ్వు ఎక్కువ తీసుకురావాలనింది మా అమ్మాయి. నిన్ననే చేసింది. ఏం వండుకొచ్చేదమ్మా అంటే chicken వండుకురా, చాలా మంది ఉన్నారు అందరికి పెట్టాలి నువ్వు అనింది. సరేనమ్మా అని చెప్పిన. ఉత్తి అన్నం ఎంత మసాలా అన్నమైనా ఉత్తి అన్నం తిన్నా కూడా అరగదు పిల్లలకి, అందుకని కొద్దిగా గ్రేవీ అయితే పెట్టిన. ఫ్లాష్ లైట్ వేయాలి మా ఈ టైంలో.
బాగానే అవపడుతుంది.
అబ్బే నువ్వు చీకటి కూర్చుంటే కనపడట్లేదు, ఈ టైంలో ఫ్లాష్ లైట్ వేయాలి.
అవపడుతుంది.
సరిపోదా?
ఉమ్.
ఏంది ఎవరు తింటారులే అబ్బా అంతగానం, సరిపోద్దులే. నాన్న ఎట్లుందో తిని చెప్పు. కొంచెం గ్రేవీ వేసుకుంటావా? ఉత్తి అన్నమే బాగుందా?
అదే బాగుంది.
ఉత్తిగానే అన్నీ సరిపోయింది కరెక్ట్గా.
ఉప్పు కారం అన్నీ. ఆ,
కరెక్ట్గా చెప్పు, వీడియోలని కాదు.
అవును.
అవునా?
సూపర్.
హలో అండి, మా సాయి తింటా ఉన్నాడు. సాయి కన్నీ అయితే పెట్టేసిన, పెట్టలేదులేండి, తీసి పక్కన పెట్టిన. చల్లారుతుంది కదా మళ్ళా తినేలేక మేము దిగలేక 12 అవుతుంది. ఎందుకైనా మంచిది, పాలు ఫ్రిడ్జ్లో కంపల్సరిగా పెట్టాలి పాలు మటుకు.
మనం ఎక్కడికి వెళ్ళినా మనదే పని, వీళ్ళు ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మగవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మనదే పని. ఏం చేయాలా, అన్ని పనులన్నీ చేసుకునే పోవాలి. మొత్తం పొద్దునే లేచి బయట చిమ్మి నీళ్ళు జల్లి ముగ్గేసి మళ్ళా అంట్లు తోమేసి ఇంకా అన్నం కూర వండి పాలైతే ఫ్రిడ్జ్లో పెట్టేసిన, ఇల్లు చిమ్మి స్నానం చేసి చాయ్ పెట్టి ఎన్ని పనులు అసలుకి. మనకు పోయినా మనకే పని, మగవాళ్ళు పోయినా మనకే పని. ఏం చేస్తా చెప్పండి. ఇక్కడ అన్నం అయితే పెట్టేసేస్తా బాక్సుల్లో, టైం అవుతుంది మళ్ళా మనం అందుకోలేము. అందరూ గ్యాస్ కంపల్సరీ కట్టేసుకోవాలి ఎక్కడికి పోయేటప్పుడు. మీ నాన్న డాడీ ఉన్నా కూడా మళ్ళీ బయట ఉంటారు కదా. మళ్ళా మా లగేజ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారికి అన్నం కర్రీ ఇక్కడ పెట్టేసిన తింటాడు ఆయన. మేమిద్దరమే లేండి పోయేది, మా సాయి నేను ఇద్దరమే. మొన్న ఒకసారి వాళ్ళు పోయారు స్కూల్ కాలేజీకి వెళ్ళిన కానీ అయితే నేను పోవాలి అసలుకి. రామమ్మి రామమ్మి ఏం చేయాలి అసలుకి పిల్లలతోటి, రామమ్మి అనేలేక ఇక్కడ అయితే పోతున్నా. ఉత్త చేతితో పోతాను చెప్పండి, ఏదో ఒకటి తీసుకొని పోతే తృప్తిగా తింటారు మన చేతితో ఉండి పెట్టింది అంతే కదా.
నేను మా సాయి ఇంకో పాప వాళ్ళ అమ్మ ముగ్గురం కలిసి అయితే పోతున్నాము. ఇంకా ఆమె అయితే చపాతీ అను chicken చేసిందంట, నేనేమో అన్నం వండుకొని chicken చేసుకైతే పోతున్నాను. ఇదేనండి vlog, చిన్నగా తీసినాము. బాయ్ అండి.